Hi friends, welcome to Dream Defence Academy Karimnagar. ముందుగా అగ్నివీర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ర్యాలీ కోసం వెళ్ళే వాళ్ళు ఈ ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆర్మీకి వెళ్ళే అభ్యర్థులు ఏ ఏ సర్టిఫికేట్లు కావాలో అవన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు ఆ సర్టిఫికేట్ల గురించి నేను చెప్తాను. Tenth memo and inter memo రెండు కావాలి. వాస్తవం చెప్పాలంటే టెన్త్ మెమో అనేది ట్రేడ్స్ అండ్ ఆర్మీ జీడీకి యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంటర్మీడియట్ మెమో అనేది క్లర్క్ అండ్ టెక్నికల్కి యూజ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్. బీసీ వాళ్ళు ఓబీసీ తీసుకోండి, ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్టుంటే క్యాస్ట్తో పాటు ఇన్కమ్ కూడా తీసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్టుంటే ఆధార్. ఆధార్లో ఎలాంటి మిస్టేక్ చేయకుండా చూసుకోండి. ఆధార్ ఈక్వల్ టు టెన్త్ మెమోలో ఏ విధంగా అయితే ఉన్నాయో father name, mother name, date of birth అనేది కంపల్సరీ ప్రాపర్గా ఉండే విధంగా చూసుకోండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఆధార్ సెంటర్కి వెళ్ళండి, అప్లికేషన్ పెట్టుకోండి, వన్ వీక్లో మనకు అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి twenty photos compulsory twenty photos అంటే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి క్యారెక్టర్ సర్టిఫికేట్. మీరు చదువుకున్న స్కూల్ ఉందో అక్కడికి వెళ్ళండి, మనకు బోనాఫైడ్ సర్టిఫికేట్ ఏ విధంగా ఇస్తారో క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా ఆ విధంగా మన స్కూల్ నుంచి ఇస్తారు. నెక్స్ట్ సర్టిఫికేట్స్ వచ్చేసి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. ఇది మీ సేవలో అప్లై చేసుకోండి. నెక్స్ట్ టూ త్రీ డేస్లో మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. పోలీస్ మీ మీ ఇంటి దగ్గరికి వచ్చి ఆధార్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి రెసిడెన్సీ. మీ సేవలో అప్లై చేసుకోండి రెసిడెన్సీ. దాంతోపాటు మనకి ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్టుంటే రెసిడెన్సీ ఉంటుంది, ఏపీలో చూసుకున్నట్టుంటే డొమెసైల్ అంటారు దాన్నే. ఏ విధంగా అయినా పర్లేదు, రెసిడెన్సీతో పాటు డొమెసైల్ కూడా తీసుకొని పెట్టుకోండి ఎక్స్ట్రాగా. డొమెసైల్ సర్టిఫికేట్ అనేది తహసీల్దార్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి అఫిడవిట్. మీ దగ్గర ఉన్న లాయర్ దగ్గరికి వెళ్తే అఫిడవిట్ కొట్టేసేస్తాడు, దాని గురించి ఏం టెన్షన్ అవసరం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి అన్మ్యారీడ్ సర్టిఫికేట్. దీనికి tenth memo, ration card, Aadhaar, దీంతో పాటు ఒక అప్లికేషన్ పెడితే మనకు తహసీల్దార్ ఆఫీస్లో అన్మ్యారీడ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, చూసారా? వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అదేవిధంగా డ్రీమ్ డిఫెన్స్ అకాడమీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.